అమ్ముతారు. అంటే పేపర్లు
అవును.
ప్రింట్ చేస్తారు కదా, అది ఒక సైడు వైట్ ఉంటుంది, ఆ ఒక సైడు వైట్ది, దానికి మళ్ళీ బాల్ పెన్ తప్పించి ఇంక పెన్ పనికిరాదు.
అవును. అంత వైట్ ఉండదు. హ్మ్. హ్మ్. వైట్ ఉండదు. హ్మ్. హ్మ్. అవునవును.
అవి కొనుక్కుని నేనే బైండింగ్ షాప్లో పనిచేశాను కాబట్టి అందులో వాళ్ళతో మాట్లాడుకుని ఆ ఎడ్జెస్ కట్ చేయించుకుని పిన్ కొట్టించుకుని క్యాల్కో పెట్టించుకుని పైన చేసేసుకుని తక్కువ డబ్బులతో బుక్స్ కొనుక్కోవడం.
హ్మ్. అవును. హ్మ్. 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 ఇప్పుడు వాటిని రఫ్ బుక్‌లు అంటున్నారులెండి ఇప్పుడు.
అప్పుడు నేను ఒరిజినల్ బుక్లు అయ్యే నాకు నా ఇంటర్మీడియట్ డిగ్రీలో.
హ్మ్. అవునవును. అదే. హ్మ్.
తర్వాతన ఆ ఏయన్నా రిఫరెన్స్ బుక్స్ కొనుక్కోవాలని టెక్స్ట్ బుక్లే కొనుక్కునేవాడిని అన్నీ నేను.
అవునవును. అవును.
సెకండ్ హ్యాండ్ కొనుక్కునేవాడిని గాంధీనగర్ వెళ్ళి అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ హ్యాండ్ కొనే స్తోమత ఉండేది కాదు.
హ్మ్. అవును. అవును.
అది దానికి ఎఫర్ట్కి నేను మళ్ళీ ఇక తర్వాతన కాలేజీకి వెళ్ళినప్పుడు ఎంతో కొంత ఖర్చులు అవుతాయి, దానికోసం నేను ఈ ట్యూషన్స్ చెప్పేవాడిని.
హ్మ్.
అలాగని ఇంట్లో వాళ్ళు ఇవ్వలేదంటే వెరితనం, వాళ్ళు ఆ అమౌంట్ ఇవ్వగలుగుతారు కానీ అదనాలు అడగలేను నేను.
అవును. అవును.
అప్పుడు ఎంత 300 500 ఫీజులు, వాటికి నానా తిప్పలు పడేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నెలకి నేను కష్టపడి ట్యూషన్ చెప్తే 100 రూపాయలు మిగిలేదు నాకు.
అవును.
100,
అంటే కష్టపడి పని చేసే వాళ్ళకి అదనపు ఇన్‌కమ్ ఉండదు గాబట్టి, మనం కూడా అదనంగా డబ్బులు అడగలేము ఇంట్లో.
అది 100 రూపాయలు మాత్రమే నెలకి నాకు సంపాదన అప్పుడు, ఏది ట్యూషన్స్.
హ్మ్. అంతే.
ఆ 100 రూపాయలతో నా పై ఖర్చులు గడిచేది.
హ్మ్. హ్మ్. అది.
అన్ని తిప్పలు పడినటువంటి మనకి ఎడ్యుకేషన్ అలాగే గట్టిగా ఏదో తిప్పలు పడి కానిచ్చాం.
హ్మ్. హ్మ్.